Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఆశ పాశం అనే ధారావాహిక వినేద్దామండి. రచన అనురాధ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
కమలా, కమలా, స్కూల్కి టైం అవుతోంది, నా లంచ్ బాక్స్ త్వరగా తీసుకురా, నేను వెళ్ళాలి అంటూ టిఫిన్ చేసి చేతులు కడుక్కుంటూ భార్యని పిలిచాడు పురుషోత్తం. ఇదిగో నాన్న అంటూ చిన్న కూతురు నిత్య తీసుకువచ్చి ఇచ్చింది. మీ అమ్మ ఎక్కడా అని అడిగాడు పురుషోత్తం. అమ్మ స్నానం చేస్తోంది నాన్న అని చెప్పి వెళ్ళిపోయింది లోపలికి నిత్య. రోజూ ఇదే తంతు అయిపోయింది. భర్త బయలుదేరే కంటే ముందే ఏ రోజు ఏ పని పూర్తి చేయదు అని కమలను మనసులోనే విసుక్కున్నాడు. టీ తీసుకో నాన్నా అంటూ టీ కప్పు చేతికందించింది రెండో కూతురు అమూల్య. తల తుడుచుకుంటూ వచ్చి మూడు రోజులలో రిటైర్డ్ అవుతున్నారు. ఇప్పుడు కూడా ఇంత తొందరగా స్కూల్కి వెళ్ళాలా? నిదానంగా వెళ్ళొచ్చు కదా. అయినా ఈ రెండు రోజుల్లోనే పాఠాలన్నీ పూర్తి అవుతాయా? మీ తర్వాత ఇంకొకరు రావాల్సిందే కదా, అప్పుడేం చేస్తారు? కొంచెం వెటకారంగా అంది కమల. ఏమీ విననట్టు పురుషోత్తం గుమ్మం వైపు చూస్తూ అమ్మో అని పిలిచేలోపే అమూల్య షూస్ తండ్రి చేతికి అందించింది. ఇంతలో నిత్య బైక్ తీసి తుడిచి తండ్రి కోసం ఎదురు చూస్తోంది. బైక్ స్టార్ట్ చేసుకుని పిల్లలకు బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు పురుషోత్తం. మేం కూడా కాలేజీకి వెళ్ళొస్తామ్మా అంటే అన్ని వంటలు డైనింగ్ టేబుల్ మీద పెట్టి వెళ్ళండి, మీరు వెళ్ళాక నేను కిచెన్లో వెతుక్కోవాల్సి వస్తుంది అంది కమల. అన్నీ సర్దేశానమ్మా, పప్పు రసం పెరుగు అన్నీ అక్కడే పెట్టాను, చూసుకొని తిను అంది అమూల్య బ్యాగ్ సర్దుకుంటూ. టీ ఫ్లాస్క్లో పోసావా అని అడిగింది కమల. ఆ అంది అమ్ము. మరి అది కూడా టేబుల్ మీద పెట్టి వెళ్ళు అంది కమల. ఆ మాటతో అమూల్యకు కోపం వచ్చింది. కనపడనీయకుండా అది కూడా తెచ్చిపెట్టింది. నిత్య అమ్ము కలిసి ఒకే సైకిల్లో కాలేజీకి బయలుదేరి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోవటంతో టీవీ ఆన్ చేసుకుని సినిమా చూడటం మొదలుపెట్టింది కమల. సాయంత్రం ఐదవుతోంది, వీళ్ళింకా రాలేదేమిటి అని కిటికీ వైపు చూస్తూ ఇంకోవైపు సినిమా చూస్తోంది కమల. ఒక ఆటో వచ్చి ఇంటి ముందు ఆగినట్టు అనిపించింది కమలకి. ఎవరో వస్తున్నారు అనుకుంటూ డోర్ తీసి గేట్ దగ్గరికి వెళ్తుండగానే పెద్ద కూతురు గీత తన ఇద్దరు పిల్లలతో ఆటో దిగి వస్తోంది. పిల్లలిద్దరూ అమ్మమ్మ అంటూ వచ్చి గట్టిగా కమలను కౌగిలించుకున్నారు. నా బంగారు కొండలు, నా వజ్రాల మూటలు అంటూ వాళ్ళని ముద్దాడుతూ లోపలికి ఎత్తుకొని వచ్చింది. ప్రసాద్ ఎప్పుడు వస్తాడు గీత అని అడిగింది అల్లుడు గురించి కమల.
ఫంక్షన్ రోజు వస్తాను అన్నాడమ్మా అంది గీత. ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. అమ్ము, నిత్య ఇద్దరూ కాలేజ్ నుంచి వచ్చారు. రాగానే గీతను చూసి ఎప్పుడొచ్చావక్కా అంటూ సంతోషంతో దగ్గరికి వెళ్లారు. ఇందాకే వచ్చాను అంది గీత. సరే సరే, ముందు టీ ఇవ్వు అమ్ము అంది కమల. ఇక్కడే ఉంది కదా, తాగొచ్చు కదా అంది అమ్ము. నేనివ్వకుండానే తాగేదాన్లా పొద్దున టేబుల్ మీద పెట్టి వెళ్ళు అన్నావు, ఇంకా తాగలేదా అని ప్రశ్నించింది అమ్ము. ఏంటి నోరు ఎక్కువ అవుతోంది? మీ నాన్న రిటైర్డ్ అవుతున్నాడు, ఆయన వెంటనే నీకు పెళ్లి చేస్తే అప్పుడు అత్తగారింట్లో ఇలాగే మాట్లాడితే ఊరుకోరు. అయినా మా కాలంలో అంటుండగానే నిత్య వచ్చి అమ్ముని లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. రాత్రికి భోజనాలు సిద్ధం చేస్తుండగా వచ్చాడు పురుషోత్తం. గీతని పిల్లల్ని చూసి సంతోషించాడు. ఇప్పుడు కూడా ఇంత లేటుగా ఎందుకొచ్చారు అంది కమల. స్టడీ అవర్ చూసుకొని రావాలి కదా కమల అన్నాడు పురుషోత్తం. అబ్బబ్బా, ఇంకో రెండు రోజుల తర్వాత ఏం చేస్తారు? అప్పుడు కూడా ఇలాగే ఆ స్కూల్ చుట్టూ తిరుగుతూనే ఉంటారా? ఇలా చేస్తే అందరూ నవ్వుతారు అంది కమల. చూడు కమల, నీ రాకకు మునిపే నేను ఈ వృత్తిలో ఉన్నాను. దీనిని ఎలా వదులుకుంటానో చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ భోజనం చేసి వెళ్ళి పడుకున్నాడు. మూడు రోజుల తర్వాత స్కూల్ అంతా సందడిగా ఉంది. పురుషోత్తం మాస్టర్ రిటైర్డ్ అవుతున్నాడు అని ఆ స్కూల్లో చదివిన పూర్వపు విద్యార్థులు కూడా వచ్చారు. సభ ప్రారంభమైంది. పురుషోత్తంతో పనిచేస్తున్న సహా ఉపాధ్యాయులతో పాటు కుటుంబ సభ్యులందరూ హాజరయ్యారు. వేదిక మీద అందరూ ఆయన గురించి వివిధ రకాలుగా పొగుడుతున్నారు, అభినందనలు తెలుపుతున్నారు. చివరగా ప్రిన్సిపాల్ పురుషోత్తంని సన్మానించి ఆయన సేవల గురించి కొనియాడారు. అనంతరం తన అనుభవాలు పంచుకోవాలని చెప్పి ప్రిన్సిపాల్ మైక్ పురుషోత్తంకి ఇచ్చాడు. పురుషోత్తం మాట్లాడడం మొదలుపెట్టాడు. ప్రియమైన నా విద్యార్థులకి నా ఆశీస్సులు, నా తోటి ఉపాధ్యాయులకు నా శుభాభినందనలు. ఈరోజు ఇంత తొందరగా వచ్చిందా అని నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. నాకు ప్రతిరోజు ఇంకా కొత్తగానే ఉంటుంది. ప్రతి క్లాస్లో లెసన్స్ చెప్పేటప్పుడు ఇదే నా మొదటి క్లాస్ అని ఫీల్ అవుతూ చెప్తుంటాను. నా దగ్గర చదువుకొని వెళ్ళిన ప్రతి విద్యార్థి ఎదిగి ఉన్నత శిఖరాలు అందుకున్నప్పుడు నా ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పడంతో విద్యార్థులందరూ హర్షధ్వానాలు ఆపకుండా చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజులు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు అన్నాడు. ప్రిన్సిపాల్ కలగజేసుకుని, పురుషోత్తం, నీ కుటుంబం గురించి వివరించలేదు, అన్ని విషయాలు చెప్పాలి మిత్రమా అంటూ ఆట పట్టించాడు. పురుషోత్తం మైక్ తీసుకుని చిరునవ్వు చిందిస్తూ, ముఖ్యంగా చెప్పాలంటే నా సహధర్మచారిణి కమల, తను నా జీవితంలోకి వచ్చినప్పటి నుండి నా జీవితమే మారిపోయింది. తన రాకతో పున్నమి చంద్రుని వలె పరిపూర్ణమయ్యాను. విరగబూసిన వెన్నెల మా ఇంట నిత్యం విలసిల్లేది. తను నడయాడుతుంటే నా ఇంట ధనలక్ష్మి కొలువైందేమో అనిపించేది అని చెబుతుంటే కమల ముఖం సిగ్గుతో ముడుచుకొని పోయింది. మీకు ఇంకొక ముఖ్య విషయం చెప్తే మీరందరూ ఆశ్చర్యపోతారు.
నా పిల్లలు ఇప్పుడు ఏం చదువుతున్నారో కూడా నాకు తెలియదు అనటంతో నిత్య అమ్ముతో పాటు అందరూ కొయ్యబారిపోయారు. నిజంగా నాకు తెలియదు, అంతా నా కమలే చూసుకుంటోంది. నా మీద ఎటువంటి ఒత్తిళ్లు లేకుండా చూసుకుంటోంది. నా ఇంటి ఇలవేల్పు అనటంతో అందరూ చప్పట్లు కొట్టారు. ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. అందరూ దయచేసి భోజనం చేయండి అని సభ ముగించేశాడు పురుషోత్తం. అంతా బాగా జరుగుతున్నప్పటికీ పురుషోత్తంలో సంతోషం కనిపించడం లేదు. అందరికీ వడ్డిస్తున్న సమయంలో అక్కడికి సారథి వచ్చాడు. సారథి రాగానే పురుషోత్తం సంతోషంతో వచ్చి హత్తుకున్నాడు. ఎలా ఉన్నావు నాన్నా అని కొడుకు సారథి తల నిమిరాడు. కానీ సారథి ఆ బాగున్నాను అంటూ పురుషోత్తంకు దూరంగా జరిగి చెల్లెళ్ళ దగ్గరికి వెళ్ళాడు. గీత వచ్చి తమ్ముణ్ణి నేనే పిలిపించాను నాన్నా అంటే పురుషోత్తం సంతోషంతో కూతురు మీద ప్రేమ కురిపించాడు. మరుసటి రోజు ఇంటి దగ్గర బంధువులకు, ఇంటి చుట్టుపక్కల వారికి విందు ఏర్పాటు చేశాడు పురుషోత్తం. గీత, సారథి, అమూల్య, నిత్య అందరూ అందరికీ వడ్డిస్తూ తిరుగుతున్నారు. వాళ్ళందర్నీ అందరూ చూస్తూ సంతోషిస్తున్నారు. పిల్లలందరూ ఎంత బాగున్నారో కదా, ఎంత ఐకమత్యంతో ఉన్నారో అనుకుంటూ అందరూ తిని వెళ్ళిపోయారు. కానీ నిత్య దిగులుగా ఉండడం చూసి అమ్ము వెళ్ళి, ఏమైంది చిన్నోడా అలా ఉన్నావు అని అడిగింది. నిత్య అమ్ము వైపు చూసి, ఏంటక్కా నిన్న నాన్న మనం ఏం చదువుతున్నామో కూడా తెలియదు అన్నాడు. మనం అన్ని విషయాలు చెబుతుంటాం కదా, మన కాలేజీ కబుర్లు, ఫ్రెండ్స్, ఇలా అందరి గురించి మనం నాన్నతో డిస్కషన్ చేస్తూనే ఉంటాం కదా అంది. అమ్ము నవ్వుతూ, ఓస్ అదా, అలా చెప్పకపోతే అమ్మ నాన్నని ఏమంటుందో ముందే ఊహించి ఉంటాడు. తనకు సహకరించకపోయినా అందరి ముందు అలా పొగిడాడు అంతే, అంతకు మించి ఏమీ లేదురా, నాకు ఆకలిస్తోంది, భోజనం చేద్దాంరా అని నిత్యని తీసుకుపోయింది అమూల్య. ఒకరోజు మధ్యాహ్నం పురుషోత్తం పడుకుని పేపర్ చదువుతున్నాడు. నిత్య చూసి దగ్గరికి వెళ్ళి నాన్నా అని పిలిచింది. తల తిప్పి చూసి చెప్పరా నిత్య ఏంటి అని అడిగాడు పురుషోత్తం. తండ్రి దగ్గర కూర్చొని నెక్స్ట్ ఏం చేద్దాం నాన్నా అని అడిగింది. నవ్వాడు, కానీ సమాధానం చెప్పలేదు. మళ్ళీ నిత్య నాన్న దగ్గరికి వంగి, చెప్పు నాన్నా, ఇప్పుడు రిటైర్ అయ్యావు కదా, బాగా ఫ్రీ అయ్యావు కదా, నీ గురించి చెప్పు, నీ చదువు దగ్గర నుంచి అన్ని విశేషాలు చెప్పు అని అడిగింది నిత్య. పురుషోత్తం నవ్వి, చెప్పాను కదరా, మళ్ళీ ఏం చెప్పాలి అన్నాడు. నాన్న, ఆ రోజు నువ్వు చెప్పింది నీ లవ్ స్టోరీ గురించి అంతే. మేమే పెదనాన్నలతో కొన్ని విశేషాలు తెలుసుకున్నాం. అయినా ఇప్పుడు నీ మాటల్లో వినాలి నాన్న అంటూ టీ ఇచ్చి అమూల్య కూడా వచ్చి కూర్చుంది. తండ్రి దగ్గర చెల్లెళ్ళు ఉండటం చూసి గీత కూడా వచ్చి కూర్చుంది.
పురుషోత్తం తన చిన్ననాటి విశేషాలను తెలుసుకుంటూ సంతోషంతో వింటున్నారు. తర్వాత తనకు ఉద్యోగం వచ్చిన సంగతి కూడా చెప్పాడు. నేను మొదటిసారి ఉద్యోగంలో చేరిన రోజు అని అన్ని తేదీలతో సహా వివరించాడు. నాన్నా, నువ్వు చాలా గ్రేట్, అన్నీ గుర్తుపెట్టుకున్నావు, నీకెంత మెమరీ ఉందో అంటూ ముద్దు పెట్టుకుంది నిత్య. నా మొదటి పోస్టింగ్ గోదావరి దగ్గర చిన్న పల్లెటూరు. అక్కడి నుండి రోజూ సైకిల్లో వెళ్ళేవాడిని. అలా ఒకరోజు శారదను చూస్తూ ఉండిపోయాను. కొంతకాలం తర్వాత సాహసం చేసి శారదకు నా మనసులో మాట చెప్పేశాను. శారద ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నేను స్కూల్కి వెళ్ళే టైం, తను కాలేజీకి వెళ్ళే టైం ఒకటే, వచ్చే టైం ఒకటే. కొద్ది రోజులకు నా నిరీక్షణ ఫలించి తను ఒప్పుకుంది. నాలుగు సంవత్సరాలు బాగా ఉన్నాము. తనకు ఇంట్లో సంబంధం చూస్తున్నారని తెలిసి పారిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ అది వాళ్ళ ఇంట్లో తెలిసి తనకు బలవంతంగా పెళ్లి చేసేశారు. నేను ఏమీ చేయలేకపోయాను. అక్కడే జీవోత్సవంలా ఉన్నాను. తను పెళ్ళయ్యాక తన కోసం చూశాను, కానీ తను రాలేదు. నా కోసం ఎదురుచూడకు పురుషోత్తం, విధి చేతిలో మనం ఓడిపోయాం. జరిగిన విషయాలు మనం మార్చలేము. నువ్వు కూడా నీ కోసం పుట్టిన ఒక అమ్మాయితో నీ జీవనం కొనసాగించు. అప్పుడు నేను సంతోషిస్తాను. నీ శారద. ఆ లెటర్ చూసి పిల్లలందరూ ఉత్సాహంతో ఇది ఇంకా ఉందా నాన్నా అంటూ చూస్తున్నారు. పురుషోత్తం మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు. ఈ విషయాలు మా అన్నకు తెలిసి నాకు ట్రాన్స్ఫర్ అయ్యాక నాకు సంబంధం చూశాడు. వరుసకు మరదలవుతుందని కమలని చూపించాడు. అంటే అమ్మనా నాన్నా అంది నిత్య. అవును అన్నాడు. కమలలో కూడా శారద పోలికలు ఉండడంతో ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాను. అప్పుడు మేము టౌన్లో కొత్త కాపురం పెట్టాము. నేను అన్ని విషయాలు మీ అమ్మకు చెప్పాను. తను అర్థం చేసుకుంది. మేం చాలా సంతోషంగా ఉన్న రోజులవి. అప్పుడు మీ అమ్మ నెల తప్పింది. మా ఇంట్లో అందరూ పండగ చేశారు. కొన్ని రోజులకు మీ అక్క పుట్టింది. నా తలరాత మార్చింది అని అందుకే తనకు గీత అని పేరు పెట్టాను. మీ అక్కను కాలు కింద పెట్టనీయకుండా ఎప్పుడూ నా భుజాల మీద వేసుకుని తిరిగేవాడిని. మీ అమ్మని కూడా ఏ లోటు లేకుండా చూసుకునేవాడిని. ఇంకో రెండు సంవత్సరాలు ఎలా గడిచాయో కూడా తెలియదు. మళ్ళీ మీ అమ్మ నెల తప్పే వరకు మళ్ళీ నా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకున్న రోజులు. అప్పుడు అని చెప్పబోతే కమల వచ్చి, బావా చాలు, ఇంక వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చేసుకోండి అని వారించింది. ఆగమ్మ, పనులు ఎప్పుడూ ఉంటాయి. నాన్న ఇన్ని రోజులు బిజీగా ఉండేవాడు, ఇప్పుడే కదా ఫ్రీ అయ్యాడు, మాట్లాడని అంది నిత్య. మీ నాన్న ఇక మీదట రోజు మీతోనే ఉంటాడు, వెళ్ళండి అంటూ దగ్గరకు వెళ్ళి అందరికీ పని పురమాయిస్తోంది. లేదు, ఈరోజే ఇప్పుడే మాకు తెలియాలి అంటూ పట్టుబట్టింది అమ్మో. నిత్య కూడా వంతపాడింది.
తెలుసుకొని కమల, వాళ్ళు అర్థం చేసుకుంటారులే. తెలియని ఎప్పటికైనా తెలియాల్సిన విషయాలే కదా, కాస్త ముందు తెలుసుకుంటారు అన్నాడు పురుషోత్తం. వద్దు బావా, నా మాట విను, ఇటువంటి విషయాలు తెలియాల్సిన అవసరం లేదు అంది కమల. పర్వాలేదు, నేను అర్థం చేసుకునేలా చెబుతాను. మీ అమ్మ రెండోసారి కడుపుతో ఉన్నప్పుడు అని చెబుతుంటే కమల దిగులుగా కూర్చుంది. అమ్మో నిత్య ఆసక్తిగా ముందుకు వచ్చి కూర్చున్నారు. పురుషోత్తం పిల్లల వైపు తిరిగి, మీ అమ్మ మళ్ళీ కడుపుతో ఉందన్న సంతోషంలో ఉన్నప్పుడే మా ఊరు నుండి నాకు ఉత్తరం వచ్చింది. నా స్నేహితుడు నన్ను వెంటనే రమ్మని రాశాడు. ఉత్తరం చదివినప్పుడు తనకు అవసరమేమో అనుకుని ఇక్కడ పనులు పూర్తి చేసుకుని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి మా అన్నయ్యలు గొడవపడి విడిగా ఉంటున్నారు. అందుకే నా స్నేహితుడు రమ్మని చెప్పాడని అర్థమైంది. అందరికీ సమానంగా ఇవ్వాల్సిన ఆస్తి గురించి గొడవలు పడ్డారు. వాళ్ళను ఆపటం నా వల్ల కాలేదు. ఎందుకంటే నన్ను చదివించారని, నాకు ఉద్యోగం ఉన్నాయంటూ మా వదినలు మూతి విరవటంతో ఇంకేమీ ఆలోచించకుండా ఆస్తి నాకు అవసరం లేదని తిరిగి వచ్చేశాను. జీవితం నాకే కొత్తగా అనిపించింది. ఈలోగా మీ అన్నయ్య పుట్టాడు. మాకు వచ్చే జీతం అప్పట్లో సరిపోయేది కాదు. నాకు పుట్టిన ఈ ఇద్దరూ ఉండటం వల్ల ఎంత కష్టం వచ్చినా కనిపించలేదు. నా కుటుంబం కోసం చాలానే చేశాను. ఒక నాలుగు సంవత్సరాలు గిర్రున తిరిగాయి. ఇద్దరి పిల్లలను కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేశాను. నువ్వు గవర్నమెంట్ స్కూల్ టీచర్ అయ్యుండి కూడా ఇలా చేయటం బాగోలేదని అందరూ అన్నారు. నేను ఎవరి మాట వినిపించుకోలేదు. ఈలోగా మా అన్నయ్యలకు పంట సరిగా పండక విడిగా ఉంటే ఎన్ని కష్టాలు వస్తాయో తెలుసుకున్నారు. నన్ను వచ్చి కలిశారు, సహాయం చేశాను అన్నాడు. నువ్వెంత మంచివాడివి నాన్నా, వాళ్ళు అలా చేసినా నువ్వు మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేశావు అంది నిత్య. పురుషోత్తం నవ్వి, దేవుడు భూమి మీద మనకు ఇచ్చిన సంబంధాలు బంధాలు మనం పోయేదాకా మనతోనే ఉంటాయి అన్నాడు. మా ఊరు నుండి రాకపోకలు మళ్ళీ మొదలయ్యాయి. బంధాలు మునుపటిలాగా కాకపోయినా సాగుతున్నాయి. అప్పుడు ఇంకో రెండు సంవత్సరాలకి మీ అమ్మ మళ్ళీ నెల తప్పింది. నాకు అదే టైంలో హై స్కూల్ టీచర్గా మంచి ఊరికి ట్రాన్స్ఫర్ చేశారు. అందరూ పుట్టబోయే బిడ్డకి అదృష్టం అనే పట్టం కట్టారు. తర్వాత అమ్మ పుట్టింది. నాకు కూడా కష్టం తగ్గింది, రాబడి పెరిగింది. ఇంకో రెండేళ్లకు నువ్వు పుట్టావు. మీరు పెరుగుతున్నప్పుడు ఇల్లు కూడా కట్టేశాను. కానీ అదే టైంకి మీ అక్క సెవెంత్ క్లాస్కి వచ్చింది. నేనే దగ్గరుండి చదివించేవాడిని. కానీ మీ అక్క ఫెయిల్ అయింది. చిన్నపిల్ల కదా అని అనుకున్నాను. అదే దారిలో మీ అన్న కూడా నడిచాడు. ఒక టీచర్ని అయినా కూడా పిల్లల చదువుల్లో వెనకబడిన వాళ్ళని తీర్చిదిద్దలేకపోయాను అని కాస్త బాధ ఉండేది. అందుకే అందర్నీ మా స్కూల్లోనే చేర్పించాను. పిల్లలందర్నీ కష్టపడి చదవమని చెప్పేవాడిని. మీ అక్కకు అన్నకు ఎన్ని ట్యూషన్స్కి పంపించినా ఫలితం కనిపించలేదు.
స్కూల్లో అమ్మో అన్నింట్లో చాలా బాగా చదువుతోంది అని అంటుంటే నా కూతురు కదా, చదవకపోయినా అలాగే అంటారు అనుకున్నాను. మా ఫ్రెండ్ అమ్ము చేత నవోదయ పరీక్షలు రాయడానికి వెళ్తే కూడా చిన్నపిల్ల కదా, పది సంవత్సరాలు కూడా లేవు, తను పాస్ అవ్వదు అనుకున్నాను. కానీ అమ్ముకి ర్యాంక్ వచ్చింది అని తెలియగానే నేను నమ్మలేకపోయాను. నేను చూసిన ప్రతి పిల్లలు కష్టపడి చదివేవాళ్ళు. అమ్ము చూస్తే ఎప్పుడూ ఆడుకుంటూ ఉండేది. ఇది ఎలా పాస్ అయింది అనుకున్నాను. అమ్ము హాస్టల్కి వెళ్ళిపోయింది. అక్కడ వాళ్ళు అన్నీ ఫ్రీ అని చెప్పారు. ఇక తన చదువుకి ఏ డోకా లేదు అనుకున్నాను. కానీ నాకు ప్రశాంతత లేదు. ఒకరోజు నాకు ఉత్తమ ఉపాధ్యాయుడు అని అవార్డు వచ్చింది. నాకు ఎన్ని అవార్డులు రివార్డులు వచ్చినా నాకు గీత సారథి మీద దిగులు ఉండటం వల్ల మౌనంగా ఉండేవాడిని. అది మిగతా వాళ్ళకి తెలియక నాలో గర్వం అహంకారం లేవని సాధారణంగా ఉంటున్నానని అనుకునేవారు. గీత ఇంటర్కి వెళ్ళి చదువు కొనసాగించలేకపోతుంది. ఇంకా గీత దారి తప్పుతోందని తెలిసి ఇక లాభం లేదని ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేశాను. మీ అన్న కూడా చెడు దారి పట్టాడు. ఫ్రెండ్స్ అని సినిమాలని చదువును పక్కన పెట్టేశాడు. ఇంకో పక్క అమ్ము నువ్వు బాగా చదివేవారు. మీరు చదివినా వీళ్ళు చదవలేకపోయారనే బాధే నాకు ఎక్కువగా ఉండేది. నిత్య, నువ్వైతే మరీ ఫాస్ట్గా క్లాసులు జంప్ చేసి అమ్ము దగ్గరకు వచ్చేశావు. గీతకు అత్తగారింటి నుండి సమస్యలు మొదలయ్యాయి. సర్ది చెప్పి కాపురానికి పంపించాను. గీత నెల తప్పటంతో సమస్యలు తగ్గుముఖం పడతాయని ఇంటికి తెచ్చేసి అన్ని కార్యాలు సజావుగా చేశాను. గీతకి బాబు పుట్టడంతో సంతోషంతో అత్తగారింటికి పంపించేశాను. పిల్లల గురించి పెట్టుకున్నట్లు రెండు సంవత్సరాలు అత్తగారింటికి దూరంగా పెట్టిన గీత అత్తగారింట్లో ఇమడలేకపోయేసరికి చేసేది ఏమీ లేక వేరు కాపురం పెట్టించాను. ఇక జరుగుతున్నదంతా నువ్వు చూస్తూనే ఉన్నావు కదా అన్నాడు పురుషోత్తం. నువ్వు నిజంగా మా హీరోవి నాన్నా. ఎంత బాగా అందర్నీ అన్ని పరిస్థితులని చక్కబెట్టావో. నీ స్టూడెంట్స్ కూడా బాగా మీకు పేరు తెస్తున్నారు అంది నిత్య. పురుషోత్తం విరక్తిగా నవ్వి, పండిత పుత్ర పరమసుంటః అన్నట్టు మీ అన్న అలాగే ఉన్నాడు. గీతతో పాటి చదివిన వాళ్ళు బాగా స్థిరపడ్డారు. కొందరు ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఎందుకో అమ్మో నిత్య, నేను ఈ విషయంలో చాలా కలత చెందాను. వెంటనే అమ్మో, ఫీల్ అవ్వకండి నాన్న, నేను నిత్య ఉన్నాం కదా, మీ కలతలన్నీ మేం తీరుస్తాం, మీ ఆశయాలు మేం నెరవేరుస్తాం, ప్రామిస్ నాన్న అంది. నిత్య కూడా it's our promise dad అని అమ్ముతో పాటి చెయ్యి కలిపింది. ఇక వెళ్ళి మిగతా పనులు చూసుకోండి అని అమ్ముకి నిత్యకి పనులు పురమాయించింది. కమల భర్త నోటి నుండి ఇక మాటలు రానియకూడదు అని అలా చేసేసింది.
మరుసటి రోజు సారథి సారథి అని పురుషోత్తం పిలిచాడు. సారథి ఇంకా నిద్రపోతున్నాడు. భర్త మాటలు విని కమల వెళ్ళి కొడుకుని నిద్రలేపి తీసుకొచ్చింది. నాన్నా సారథి అని పిలిచాడు పురుషోత్తం. సారథి, నేను వచ్చి చాలాసేపు అయింది, మీరేం చెప్పాలి అనుకున్నారో చెప్పండి అన్నాడు. ఏమీ లేదురా, నేను రిటైర్డ్ అయ్యాను కదా అని ఇంకా ఏదో చెప్పబోతుంటే, దయచేసి నాకు ఎటువంటి పనులు చెప్పకండి, నాకు నా పనులు చాలా ఉన్నాయి అని తండ్రి వైపు కూడా చూడకుండా బయటకు వెళ్ళిపోయాడు. తండ్రి కొడుకుల మధ్య ఇలా వైరం ఉండబట్టి కూడా చాలా సంవత్సరాల నుండి కొనసాగుతుంది. తండ్రి టీచర్ అవటంతో సారథికి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లేకుండా పోయాయి. సారథి ఏం చేసినా పురుషోత్తం ఎప్పుడూ ఇతరులను చూసి నేర్చుకోమనేవాడు. అది సారథికి నచ్చేది కాదు. చదువు విషయం మొదలు అన్ని విషయాల వరకు ఇద్దరికీ పడేది కాదు. తండ్రి మీద ఏర్పడిన అసహ్యం చదువు మీద పడి దానిని కూడా దూరం పెట్టి చదువుకు సంబంధం లేని పనులు సొంతంగా చేసుకోవటం మొదలుపెట్టాడు సారథి. పురుషోత్తం రిటైర్డ్ అయిన ఒక వారం రోజులకు అమ్మో నిత్య ఇద్దరూ ఇలా రండి అన్నాడు పురుషోత్తం. ఇద్దరూ వచ్చి నిలబడ్డారు. బట్టలన్నీ సర్దుకోండి అన్నాడు. ఎక్కడికి నాన్నా అని అడిగింది అమ్మో. ఇద్దరినీ సిటీకి పంపిస్తాను, అక్కడ హయ్యర్ స్టడీస్ కంప్లీట్ చేయండి మీరు అన్నాడు. సరే నాన్నా అన్నారు. కమల వచ్చి ఇప్పుడు ఇదంతా అవసరమా బావా అని అడిగింది. చాలా అవసరం కమల, అందరికీ గీతకి జరిగినట్టే జరగదు కదా. ఆడపిల్లలు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడి ఆర్థిక స్వాతంత్ర్యం కలిగి ఉండాలి. మనం దగ్గర ఉండి అన్నీ చూసుకోలేం కదా. అలా కాదు బావా, అంత దూరం, పైగా ఇద్దరు ఆడపిల్లలే కదా, ఒంటరిగా అవసరమా? ఇంకోసారి ఆలోచించు అంది. ఇంకా ఆలోచించటానికి ఏమీ లేదు, తోచింది చేసుకుంటూ పోవడమే అన్నాడు పురుషోత్తం. పురుషోత్తం కమల కలిసి అమ్మో నిత్యలను తీసుకుని పోయి హాస్టల్లో జాయిన్ చేసి ఇద్దరికీ జాగ్రత్తలు చెప్పి ఇద్దరూ సొంతూరికి బయలుదేరుతుంటే నిత్య ఏడవటం మొదలుపెట్టింది. పురుషోత్తం ఇద్దరికీ నచ్చ చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇద్దరికీ అమ్మ లేకపోవడంతో బాగా బెంగపడిపోయారు. ఫోన్ రింగ్ అవుతూ ఉంది. అమ్మో ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు నాన్నా అంది. ఒకసారి బయటికి రా అన్నాడు. అమ్మో వెంటనే హాస్టల్ రూంలో నుండి బయటకు వచ్చింది. ఎదురుగా తండ్రిని చూసి సంతోషంతో గట్టిగా కౌగిలించుకుంది. ఎలా ఉన్నావు నాన్నా అని అడిగింది. మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోయాన్రా అనటంతో నిత్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఇద్దరినీ కౌగిలించుకుంది. అక్కడ సారథిని చూసి ఇద్దరూ ఇంకా సంతోషపడిపోయారు. అన్నయ్య కూడా ఇక్కడే ఉంటాడు, మీరు కొంచెం తోడుగా ఉండండి, వాడికి ఏమైనా అవసరమైతే చూసుకోండి అన్నాడు పురుషోత్తం. నాన్నా, అన్నని ఎలా ఒప్పించి తీసుకొచ్చావు అని అడిగింది అమ్మో. ఇక్కడ చదువుతో అవసరం లేకుండా క్రియేటివ్ సైడ్ చేసుకునే వర్క్స్ ఉంటాయి కదా, ఆ విషయమే చెప్పి తీసుకొచ్చాను అన్నాడు పురుషోత్తం. నువ్వు నిజంగా సూపర్ నాన్నా, నాకు తెలుసు నువ్వు ఏం చేసినా గొప్పగా ఉంటుంది అంది నిత్య.
కానీ నాన్న, ఇక్కడ అన్నయ్య ఏం చేస్తాడు, ఏ వర్క్స్ నేర్చుకుంటాడు అని అడిగింది అమ్మో. నా ఫ్రెండ్ ఇక్కడికి తీసుకురమ్మన్నాడ్రా, రేపు వెళ్ళి కలుస్తాము అన్నాడు పురుషోత్తం. ఏమైంది నాన్న, అంతా అనుకున్నట్టే మీటింగ్ జరిగిందా అని ఆసక్తిగా అడిగింది నిత్య. పురుషోత్తం నవ్వుతూ, అంతా అనుకున్నట్టు జరిగింది, మీ అన్నయ్యకి నా ఫ్రెండ్ తనని చూసుకుంటాను అన్నాడు. అమ్మయ్యా, ఇక నాకు ఏ బాధ లేదు అన్నాడు పురుషోత్తం. సారథి, అమ్ము, నిత్య ముగ్గురిని చూసుకొని సంతోషంతో పురుషోత్తం ఊరెళ్ళిపోయాడు. చెప్పన్నా, ఇక్కడ ఏం పనిచేస్తావు అని అడిగింది అమ్ము. సారథి ఇద్దరి వైపు తిరిగి, నేను మీ నాన్న చెప్పినట్టు చేయటానికి రాలేదు. మీ నాన్నకి దూరంగా సంతోషంగా బ్రతకటానికి ఇక్కడికి వచ్చాను. అంతేకాని ఎక్కడికి వచ్చినా మీ నాన్నకు నచ్చినట్టు నేను ఉండను. నాకు నచ్చినట్టు నేనుంటాను. నాకు నచ్చినట్టు నేను బతుకుతాను. మీరు కూడా గొర్రెల్లాగా వాళ్ళ మాటలు వినటం మానేసి మీరు కూడా నాలాగే ఆలోచించండి అనటంతో అమ్ము, నిత్య ఇద్దరూ అవాక్కయ్యారు. సారథి చెల్లెళ్లకు దగ్గరగా ఉంటూ ఇద్దరినీ అప్పుడప్పుడు సిటీ మొత్తం చూపిస్తున్నాడు. ఆదివారం రాగానే అందరూ కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడుపుతున్నారు. అమ్మో, నిత్య క్రియేటివ్ ఫీల్డ్లో బాగా మెలకువలు నేర్చుకుంటున్నారు. వాళ్ళ ట్రైనింగ్ బాగానే సాగుతుంది. సారథి తండ్రి చెప్పిన మాట వినకపోవడం సాధారణమే కదా, ఇక్కడ కూడా అదే జరిగింది. ఏంట్రా ఏమంటున్నావు? నాన్న చెప్పిన చోట కాకుండా వేరే వర్క్ ఏం చేస్తావు? ఇక్కడికి వచ్చి ఏం చేద్దామనుకుంటున్నావు? అసలు నీకు అర్థమవుతోందా నువ్వేం చేస్తున్నావో అంది అమ్మో. తెలుసమ్ము నాకు, నాన్న పేరు చెప్పుకొని బ్రతకటం నాకిష్టం లేదు. ఇంకా ఆయన చెప్పినట్టు వినటం అస్సలు ఇష్టం లేదు. నీకొక విషయం చెప్పనా? మీ నాన్న ఎప్పుడూ నాతో, నువ్వు పురుషోత్తం కొడుకువి కాబట్టి నువ్వు ఏం చేసినా చెల్లుతుంది, నువ్వు చదివినా చదవకపోయినా నీకు మార్కులు వేస్తారు అనేవాడు. నేను ఏ పని చేసినా ఆయన వల్లే జరిగింది అంటాడు. అందుకే అందుకే నేను ఇలా అయ్యాను అన్నాడు సారథి. అదేంట్రా మీ నాన్న మీ నాన్న అంటావు, మన నాన్న కదా అంది అమ్మో. నీకు చాలా విషయాలు తెలియవమ్మో, నీ దగ్గర అందరూ చాలా విషయాలు దాచారు. ఏరా నిత్య ఏమంటావు అన్నాడు నిత్య వైపు చూసి. నిత్య ఏమీ తెలియనట్టు అమ్ము వైపు చూసింది. సరిసరే ఫీల్ అవ్వకు అమ్మో, పోను పోను నీకు అన్ని విషయాలు అర్థమవుతాయి అని సారథి వెళ్ళిపోయాడు. నిత్య అమ్ముతో, నీకు నేను అన్ని విషయాలు చెప్పాను కదక్కా, ఎవరికీ చెప్పొద్దు అని ప్రామిస్ చేయించుకున్నాను కదా అంది. అబ్బా తెలుసులే నిత్య, నువ్వు నాకు చెప్పావుగా, అయినా చూద్దాం ఈ విషయాలు నా దాకా అన్ని విషయాలు తెలియనిస్తారో లేదో చూద్దాం. పద ఆకలిస్తుంది, వెళ్ళి భోజనం చేద్దాం అని అమ్ము నిత్యని లోపలికి తీసుకుని వెళ్ళింది. నాన్న ఒక్కసారి ఇక్కడికి రా నాన్న, చూడాలనిపిస్తోంది అంది అమ్మో. వస్తానమ్మో, నాకు కూడా మీ అందరినీ చూడాలనిపిస్తోంది. నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈలోగా నువ్వే చేశావు అన్నాడు పురుషోత్తం.
రైల్వే స్టేషన్లో తండ్రి కోసం అమ్ము, నిత్య ఎదురు చూస్తున్నారు. ట్రైన్ కూత వేసుకుంటూ నిదానంగా వచ్చి ఆగింది. నిత్య, అమ్ము వేగంగా వెళ్ళి పురుషోత్తంను కౌగిలించుకున్నారు. అందరూ కలిసి హాస్టల్ దగ్గరికి వచ్చారు. కాసేపు వాళ్ళతో గడిపి సారథి రూమ్కి వెళతాను అన్నాడు పురుషోత్తం. సరే అన్నారు అమ్ము, నిత్య. ఒక రెస్టారెంట్లో అందరూ డిన్నర్ చేయటానికి వెళ్ళి కూర్చున్నారు. సర్వర్ వచ్చి ఆర్డర్ తీసుకుని వెళ్ళాడు. సారథి ఫోన్ రాగానే నేను మాట్లాడి వస్తాను అని అక్కడి నుండి కాస్త బయటకు వెళ్ళి ఫోన్లో మాట్లాడుతున్నాడు. నాన్నా నాన్నా, నీతో ఒక విషయం చెప్పాలి అంది అమ్ము. చెప్పు అన్నాడు పురుషోత్తం. మరేం లేదు నాన్నా, అన్నయ్య అంది అమ్ము. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసురా, మీ అన్నయ్య నేను చెప్పినట్టు వినట్లేదనే కదా అన్నాడు పురుషోత్తం. అవునాన్నా అంది అమ్ము. చూడమ్ము, ఈ విషయం నాకు తెలుసు. ఎందుకంటే సారథి ఊర్లోనే ఉంటే వాడు బాగుపడలేడని, వాడు చెడిపోయాడని అనటం నేను వినలేను. అంతేకాకుండా ఊరికి దూరంగా ఉంటే అక్కడ నేను కాస్త ప్రశాంతంగా ఉండగలను. ఇంకో రెండు మూడు ఏళ్లలో వాడి చేత ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయిస్తాను. అప్పుడు కనీసం బాధ్యతతో ఉంటాడు అని అనుకుంటున్నాను. ఈలోగా మీరు కూడా వాడికి అర్థమయ్యేలా చెప్పండి అన్నాడు పురుషోత్తం. ఇద్దరి వైపు తిరిగి నేను చెప్పేది మీకు అర్థమైందా అన్నాడు. సారథి రావటంతో అందరూ కలిసి డిన్నర్ చేసి తిరిగి హాస్టల్కి వెళ్ళిపోయారు. రైల్వే స్టేషన్లో చూడమ్ము, నువ్వు మీ అన్నయ్యతో నిదానంగా మాట్లాడు, వాడికి అన్నీ అర్థమయ్యేలా చెప్పు. కాస్త వాడిని ఇంటి బాధ్యతలు తెలిసేలా చెయ్యి, తెలియచెయ్యి. అలా అని కసురుకోకు, నెమ్మదిగా చెప్పు, సరేనా అన్నాడు పురుషోత్తం. సరేనాన్నా, ఈసారి వచ్చేటప్పుడు అమ్మని కూడా తీసుకురా, తను కూడా వస్తే అందరికీ వాతావరణం మారినట్టు ఉంటుంది అంది అమ్మో. చూస్తుండగానే పురుషోత్తం ట్రైన్ కదులుతోంది అని ఎక్కాడు. పిల్లలకు జాగ్రత్తగా ఉండమని చెప్పి సీట్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ట్రైన్ స్లోగా స్టార్ట్ అయ్యి స్టేషన్ దాటేసరికి వేగాన్ని పుంజుకుని కనుచూపు మేరలోనే కనుమరుగైపోయింది. అన్నా, నిన్న ఎందుకు రాలేదు స్టేషన్కి అని అడిగింది అమ్మో. మీ నాన్న వెళుతున్నాడని వస్తున్నాడని ప్రతిసారి స్టేషన్కి వెళ్ళి తీసుకొచ్చి వదిలిపెడుతూ ఉంటే మనకు పని లేదని ఖాళీగా ఉన్నాం అనుకుంటారు, అందుకే బిజీగా ఉన్నట్టు బిల్డప్స్ ఇవ్వాలి అన్నాడు సారథి. అదేంట్రా, కన్నవాళ్ల దగ్గర బిల్డప్స్ ఎందుకురా అంది అమ్మో. అయినా నువ్వు వస్తే నాన్న సంతోషించేవాడు కదా అంది. సరే సరే, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తాను అన్నాడు సారథి. నిజంగా వర్క్ ఉందా లేక మా దగ్గర కూడా ఏమైనా బిల్డప్స్ ప్లాన్ చేసుకుంటున్నావా అని అడిగింది అమ్మో. చచా, మీతో నేనెందుకు అలా చేస్తాను, పని ఉంది, ఫ్రెండ్స్ని కలవాలి అని వెళ్ళాడు సారథి. చూసావా నిత్య, వాడు ఎలా తయారవుతున్నాడో, నాన్నకి చెబితే అర్థం కాదు, వీడిని చూస్తే అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదంటాడు అంది అమ్మో. పిచ్చి అమ్మో, వాళ్ళను చూసి మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఏంటంటే వాళ్ళిద్దరూ వేరువేరుగా మన దగ్గర నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదని బిల్డప్స్ ఇస్తున్నారు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అంతే. ఇద్దరికీ ధైర్యం ఉంటే ఒకరికొకరు ఎదురెదురుగా మాట్లాడుకోమను చూద్దాం. వాళ్ళు ఇప్పుడే కాదు ఎప్పటికీ అలా చేయరు. సో మనం ఫస్ట్ మన కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేసి క్యాంపస్ సెలక్షన్స్లో జాబ్స్ తెచ్చుకోవాలి, సరేనా అంది నిత్య. సరే పదా, ఇన్స్టిట్యూట్కి వెళ్దాం అని ఇద్దరూ వెళ్ళారు. ఒక మూడు నెలల తర్వాత పురుషోత్తం పిల్లలను దసరా పండుగకు ఇంటికి రమ్మని చెప్పాడు. అమ్మా అమ్మా నిత్య అమ్మో గొంతులను వినగానే కమల బయటికి వేగంగా వచ్చి ఇద్దరినీ ఒక్కసారిగా గట్టిగా పట్టుకుని ముద్దులు పెట్టింది. అలా ఒక ఐదు నిమిషాలు అలా తల్లి పిల్లలు ప్రేమలో మునిగి తేలుతున్నారు. చాలు చాలు, ఇక ఇంట్లోకి రండి, ఇంట్లోకి వచ్చి కూడా మీ ప్రేమలు పంచుకోవచ్చు అన్నాడు పురుషోత్తం నవ్వుతూ. అందరూ సంతోషంగా ఇంట్లోకి వచ్చారు. కమల టిఫిన్ తీసుకొస్తే, అమ్మా నువ్వు చేశావా, ఎందుకు చేశావు, నేను చేస్తాను కదా అంది అమ్మో. కమల నవ్వుతూ, ఆ హాస్టల్లో ఏం తింటున్నారో ఏమో, ఎలా అయిపోయారో చూడు అంటూ వడ్డిస్తోంది. బాగుందమ్మా అంటూ ఇంటి ఫుడ్ అయ్యేసరికి ఎక్కువే తిన్నారు. కమల కళ్ళలో నీళ్లు చూసి, ఏంటమ్మా ఏడుస్తున్నావు అని అడిగింది అమ్మో. ఏం లేదమ్మా, మిమ్మల్ని వదిలేసి ఉండలేకపోయాను అంది కమల. నిజంగానా అమ్మా అంది నిత్య. అదేంట్రా అలా అంటారు అంది కమల. అలా కాదమ్మా, ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడూ ఆ పనిచేయి ఈ పనిచేయి, అబ్బబ్బా బాగా ఇబ్బంది పెడుతూ విసిగిస్తున్నారు అంటూ ఉండేదానివి కదా అందుకు అంది నిత్య. కమల నవ్వుతూ, మీ నాన్న గీతలాగే మీకు కూడా పెళ్లి చేస్తే అక్కడ పనులు చేతకాక మీరు ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు అని కాస్త గట్టిగా చెప్పాను. అంతేకాని ఏ తల్లి తన పిల్లల్ని బాధ పెట్టదు. ఒకవేళ అలా అనిపించినా మీరు బాగుపడాలనే కదా కాస్త కఠినంగా ఉన్నాను అంది కమల. పండక్కి గీత, ప్రసాద్ వాళ్ళ పిల్లలు రావటంతో సరదా సరదాగా దసరా పండుగ పండుగలా జరుపుకున్నారు. పిల్లలందరూ ట్రైన్ ఎక్కి వెళుతుంటే కమల, పురుషోత్తం కన్నీళ్లతో టాటా చెబుతున్నారు. ట్రైన్ దూరంగా వెళుతుంటే కమల వెక్కి వెక్కి ఏడవటం చూసిన సారథి, అమ్ము, నిత్యలు కూడా కన్నీళ్లతో టాటా చెప్పారు. అలా ట్రైన్ వేగంగా చీకటిలో పరుగులు తీస్తూ పోతుంటే ఆ తల్లి పిల్లల మధ్య కన్నీళ్లు వాళ్లను మరింత దగ్గర చేసిన ఊర్లు వాళ్లను దూరంగా ఉంచాయి. ఊర్లు వేరైనా చేరువైన హృదయాలతో తల్లి పిల్లల మూగ మనసులు లోలోపలే ఊసులాడుకుంటున్నాయి. ఇంకా ఉందండి, మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.